నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణ సంస్థ భవన నిర్మాణానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ ప్రాంతంలో సుమారు 1990లో నిర్మించిన విద్యా భవనాలు పూర్తిగా శిథిలావస్థకు చేరుకోవడంతో విద్యార్థులు, అధ్యాపకులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తరగతి గదులు, వసతులు లేక విద్యా కార్యక్రమాలు సక్రమంగా సాగని పరిస్థితి నెలకొంది. ఈ సమస్యను గుర్తించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్పందించి కొత్త భవన నిర్మాణానికి అవసరమైన నిధులను మంజూరు చేయించారు. ఈ క్రమంలో భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమానికి, ముఖ్యంగా విద్యార్థుల భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. విద్య అనేది సమాజ అభివృద్ధికి మూలాధారమని, విద్యార్థులకు మెరుగైన మౌలిక వసతులు కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాధికార రాష్ట్ర కన్వీనర్ పిఎల్ రావు మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గానికి దేవుడు ఇచ్చిన వరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డేనని కొనియాడారు. ఆమెను కోహినూర్ వజ్రంతో పోలిస్తూ ఇలాంటి నాయకులు అరుదుగా ఉంటారని ప్రశంసలు కురిపించారు. కార్యక్రమంలో కోడూరు కమలాకర్ రెడ్డి, జాఫర్ సాహెబ్ కెనాల్ వైస్ చైర్మన్ దేవిరెడ్డి రవీందర్ రెడ్డి, రాష్ట్ర ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావెల్ల వీరేంద్ర నాయుడు, మండల బీసీసీఎల్ అధ్యక్షులు మారుపోయిన జనార్దన్ గౌడ్, జిల్లా మరియు మండల స్థాయి అధికారులు, డైట్ కాలేజీ విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కార్యకర్తలకి, అలాగే ఇక్కడున్న టీచర్స్కి, అందరికీ కూడా, నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనం జిల్లాలోనే ఎంతో ఉత్తమ ఉపాధ్యాయుల్ని అందించే శిక్షణా కేంద్రం మన కాన్స్టిట్యున్సీలో ఉందని గర్వంగా మనం చెప్పుకోగలగాలి. అలాగే ఈరోజు 1990లో నిర్మించిన ఈ భవనం ఆల్మోస్ట్ చాలా శిథిలావస్థ స్థితిలో ఉంది. భవనాలన్నీ సరిగ్గా లేవని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండిటికి సమపాళుల్లో శ్రీకారం చుట్టారో, అన్నిటికన్నా ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి విద్యా వ్యవస్థకి సంస్కరణ చుట్టారో, వాటిల్లో భాగంగా ఈరోజు లక్షలతో ఇక్కడ ఈ జిల్లా విద్యా శిక్షణ సంస్థ భవన శంకుస్థాపనం చేసుకోవడం జరిగింది. అందులో ఇప్పుడే ఇక్కడ చూపించారు, వాళ్ళ బిల్డింగ్ కూడా చాలా విశాలమైన తరగతి గదులతో, శిక్షణ నైపుణ్యంతో, మన ప్రోగ్రామ్ ఎక్స్టెండెడ్ బై సమగ్ర శిక్షణ, ఏపీ సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా ఈ టీచర్స్కి అందరికీ కూడా ఇక్కడ రాబోయే రోజుల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. మన భావితరాల పిల్లల భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లో ఉంది అని చెప్పి మనం వేరేగా చెప్పుకోబడలేదు. ఈరోజు ఎంతో కంప్యూటర్ యుగంలో మనం ఉన్నా కూడా ఆ కంప్యూటర్ని యూజ్ చేసి ఎలాగ చదువుకోవాలో కూడా వాళ్ళకి నేర్పే మెంటర్స్గా మన టీచర్స్ని మనము గుర్తిస్తున్నాం. అలాంటి టీచర్స్కి ఇక్కడ రాబోయే రోజుల్లో ఉన్నత శిక్షణ అందివ్వడానికి అన్ని వసతులతో ఈ భవనాన్ని మనం నిర్మిస్తున్నాం. మామూలుగా వాళ్ళు ఉన్న దగ్గర పరిసరాలు, భవనము, అలాగే టీచింగ్ అన్నీ బాగుంటే ఎంతో ఇంకా వాళ్ళకి ఉత్సాహంతో ఇంకా బాగా ట్రైనింగ్ అయ్యి మన పిల్లల భవిష్యత్తుకి వాళ్ళు అండగా నిలబడతారని మన ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఉద్దేశం. అలాగే ఈరోజు ఈ భవన శంకుస్థాపన ఇక్కడ మనం జరుపుకోవడం, మన కాన్స్టిట్యున్సీలో జరగడం జిల్లా మొత్తం మీద నిజంగా నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అలాగే కాంట్రాక్టర్లకు కూడా ఒకటే చెప్తున్నాను, ఈ భవనాన్ని ఉన్నత స్థాయిలో నిర్మించాలని, ఏ టైంకైతే మీరు ఇవ్వాలో దానికన్నా ఒక 2 నెలలు ముందుగానే అన్ని వసతులతో అందివ్వాలని కూడా నేను కాంట్రాక్టర్స్ని కోరుకుంటున్నాను. అలాగే దీనికి సంబంధించిన అధికారులకు కూడా ఇంత గొప్ప ఉన్నతమైన ఈ భవనాన్ని మీరు ప్రత్యేక దృష్టి సారించి క్వాలిటీతో కూడిన భవనాన్ని ఉపాధ్యాయులకి కానీ మన రాష్ట్ర జిల్లాకి కానీ మీరు అందియాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంతేకాకుండా జిల్లాలో డిఫరెంట్ యాక్టివిటీస్కి సంబంధించి రీసెర్చ్ అండ్ ఎవాల్యుయేషన్ కూడా చేయడానికి ఈ సంస్థలో ఉన్నటువంటి ఉపన్యాసకులు కృషి చేయడం అనేది జరుగుతుంది. ఈ సంస్థ ద్వారా దాదాపు ఒక 40 బ్యాచెస్ బయటకు వెళ్ళడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది ఉపాధ్యాయులు జిల్లా విద్యా శిక్షణా సంస్థ పల్లెపాడులో శిక్షణ పొందిన వారు అని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. అలానే ఈ విద్యా సంవత్సరంలో ప్రజెంట్ 2 బ్యాచెస్ రన్ అవుతున్నాయి. మేడం గారు, వాస్తవంగా మన సంస్థలో 300 మందికి ఇంటేక్ అవకాశం ఉంది. Telugu medium, English medium, Urdu medium, ఆ విధంగా 3 మీడియంస్లో 3 into 50 150 intake ఉన్నారమ్మా. First year 150, second year 150, 300 ట్రైనీస్కి మనం ఎవ్రీ ఇయర్ శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అయితే గత కొంతకాలంగా సరిగా డిఎస్సి జరగని కారణంగా కొంత ప్రోగ్రామ్కి కొంత గ్యాప్ రావటం వలన ఈ సంవత్సరం కొద్దిగా అడ్మిషన్స్ తగ్గినాయి. మనం మీ అందరికీ తెలుసు, మన గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మనం 2025లో డిఎస్సిని అనౌన్స్ చేసి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో 150 డేస్లో వాళ్ళందరికీ కూడా మన జిల్లాలో కూడా దాదాపు 600 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి పోస్టింగ్స్ ఇచ్చినటువంటి విషయం మీకు కూడా తెలుసు. వాళ్ళందరినీ కూడా మీరు పిలిచి సగర్వంగా వాళ్ళందరినీ కూడా గౌరవంగా అభినందించిన విషయం కూడా మీకు తెలుసమ్మా. అదేవిధంగా మరలా మంత్రివర్యులు గారు మరలా అనౌన్స్ చేశారు. వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చే రోజే మరలా 2026లో కూడా డిఎస్సిని అనౌన్స్ చేసి తప్పనిసరిగా జూన్ 12వ తేదీ నాటికి మరలా పోస్టింగ్స్ ఇచ్చేదానికి కృషి చేస్తామని మన మంత్రివర్యులు గారు తెలియపరిచారు. వారి ఆదేశాలకు అనుగుణంగా మన జిల్లాలో మరలా వేకెన్సీస్ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ తీసుకొని ఉందమ్మా. ఒక 1 మంత్లో మరలా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి మన ప్రభుత్వంలో ముఖ్యంగా టీచర్స్కి కొరత లేకుండా చేయాలి, పాఠశాలలని చక్కగా నిర్వహించాలి అనేది మన గౌరవ మంత్రివర్యులు గారి ఆలోచన. వారి ఆలోచనకు అనుగుణంగా జిల్లాలో విద్యా వ్యవస్థ చాలా చక్కగా నిర్వహించబడుతున్నటువంటి విషయం మీకు కూడా తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్య రివ్యూ చేసే క్రమంలో, కలెక్టర్ గారితో రివ్యూ చేసే క్రమంలో జిల్లా విద్యా శాఖ నెల్లూరు జిల్లా బేష్ అనేటటువంటి భరోసా కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వడము, ప్రెస్లో రావడము, ఆ కాపీ కూడా మీకు షేర్ చేస్తున్నానమ్మా, మీరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో, మంత్రివర్యుల సహకారంతో, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరి సహకారంతో జిల్లాలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా చక్కగా విద్యాశాఖని ముందుకు నడిపిస్తున్నామని తెలియజేస్తూ.